దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం రెండవ వచనాన్ని గనక మనం పరిశీలన చేయగలిగితే, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అని వ్రాయబడి ఉంది. సాధారణంగా ఈ లోకంలో ఒక అధికారంలో ఉన్న నాయకుడు మన ఊర్లోకి వస్తే వాళ్ళ దృష్టిలో మనము పడాలని, మన బాధల వారికి తెలియచేస్తే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుందేమో అని చాలా మంది ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు. కానీ నీవు మనుషుల దృష్టిలో పడితే నీకేదో కలుగుతుందో కలుగదో అని ఖచ్చితంగా చెప్పలేము. కానీ దేవుని దృష్టి నీ మీద పడాలన్న ఆశ గనుక నీవు కలిగి ఉంటే నిజముగా నీవు ధన్యుడువు, ధన్యురాలు అని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తుంది. ఆ ఆకాశ మహాకాశములు పట్టజాలని అత్యున్నతమైన ఆ దేవుడు నిన్ను ప్రేమించి నీతో మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? నీవు దీనుడుగా మారగలిగితే, నలిగిన హృదయముతో నీ దేవుని ఎదుట నువ్వు కనబడగలిగితే, దేవుని మాటను భయముతో నువ్వు వినగలిగితే వారినే ఆయన కోరుకుంటున్నాడు అని పరిశుద్ధాత్మ దేవుడి పూట నీతో మాట్లాడుతున్నారు. నీకు ఉండాల్సింది డంబము కాదు, దీనత్వం. నీవు చూపించాల్సింది అహము కాదు, సాత్వికం. శ్రమలో కన్నీటిలో నీ హృదయం ముక్కలైపోయి విరిగిపోయి నలిగిపోయి నువ్వు వేసారిపోయావా? దిగులు పడకు, భయపడకు. నిన్నే నీ దేవుడు కోరుకుంటున్నాడు అని నువ్వేమాత్రం మర్చిపోకు. ప్రియ సహోదర సహోదరి, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పి ఆయనతో నీవు యుగ యుగాలు రాజ్యము ఏలాలని ఆయన ఆశపడుతూ నీతో మాట్లాడుతున్నారు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించును గాక.